ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ మధ్య వయసులో ఉన్న పెళ్ళిడికొచ్చిన పిల్లలకి, పెళ్ళయిన వారికి కూడా మరి టెస్టోస్టిరోన్ హార్మోన్ కొద్దిగా ఉండవలసిన మోతాదు కంటే తగ్గటం, స్పామ్ కౌంట్ తగ్గటం, అట్లాగే మొటిలిటీ తగ్గటం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. పిల్లలు పుట్టడం కూడా చాలా తగ్గిపోయింది. ప్రతి ఆరు జంటలకు ఒక జంట సంతానలేమి సంబంధమైన సమస్యతో బాధపడుతున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా పిల్లల్ని ముగ్గురిని నలుగురిని ఎవరినన్నా కంటే పిల్లలకు చదువులు కానీ, అలాంటి పిల్లలకి ఇన్సూరెన్స్ చేయటం కానీ, ఆ పేరెంట్స్కి స్పెషల్ ఫెసిలిటీస్ ఇవ్వటం అనేది ఈ మధ్య అనౌన్స్ చేస్తున్నారు. మరి మగవారికి టెస్టోస్టిరోన్ హార్మోన్ని పెంచటానికి, స్పర్మ్ కౌంట్ని పెంచటానికి, మొటిలిటీని పెంచటానికి వెల్వెట్ బీన్ అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఒక మూడు నెలల్లోనే మంచి రిజల్ట్ ఈ వెల్వెట్ బీన్ వాడటం ద్వారా బాగా వస్తుంది. ఈ మూడుటి విషయాల్లో టెస్టోస్టిరోన్, స్పామ్ కౌంట్ పెరగటం, మొటిలిటీ పెరగటం, ఎంత పర్సంటేజ్ పెరిగింది అనేది కూడా సైంటిఫిక్గా మూడు నెలల్లో రుజువు చేశారు. మరి ఆ పరిశోధన ఎవరు చేశారు, ఎంతమంది మీద చేశారు, ఆ వెల్వెట్ బీన్ పౌడర్ని ఎన్ని గ్రాముల రోజుకు తినిపించారు, ఈ మూడు ఎంతెంత ఇంప్రూవ్ అయినాయి, ఈ డేటా అంతా నేను సైంటిఫిక్గా మీకు వివరిస్తాను. సిఎస్ఎం మెడికల్ యూనివర్సిటీ లక్నో వారు ఇండియాలోనే ఈ పరిశోధన చేశారు. రెండు వేల తొమ్మిదిలో ఆ పరిశోధన యొక్క సారాంశాన్ని వారు అందించారనమాట. వీరు చేసిన పరిశోధన డెబ్బై ఐదు మంది మీద పరిశోధన చేశారు, మూడు నెలల పాటు చేశారు. వెల్వెట్ బీన్స్ని ఎండపెట్టి కానీ దోరగా వేపించు కానీ పౌడర్ చేసి ఆ పౌడర్ని రోజుకు ఐదు గ్రాముల చొప్పున ఇచ్చారు. అంటే ఒక టేబుల్ స్పూన్ పౌడర్ని తేనె కలుపు తినొచ్చు, కాస్త ఒట్టిగా తినేయొచ్చు, లేకపోతే అన్ని నీళ్ళల్లో కలుపుకొని కాస్త తాగేయచ్చు. ఇట్లా ఐదు గ్రాముల వెల్వెట్ బీన్ పౌడర్ని మూడు నెలల పాటు వాడించినందువల్ల వీళ్ళల్లో టెస్టోస్టిరోన్ ఒకటి, రెండోది స్పామ్ కౌంట్, మూడవది మోటిలిటీ, ఈ మూడు పెరుగుతున్నాయి. దేనికి పెరుగుతున్నాయి వెల్వెట్ బీన్ వాడితే అనేది వాళ్ళ యొక్క పరిశోధనలో వివరణలోకి వెళ్తే తెలుస్తుంది అనమాట. మామూలుగా మనందరికీ హ్యాపీ హార్మోన్స్లో డొపమిన్ అనేది ముఖ్యంగా ముందు చెప్పుకుంటాం. ఇది మెదడులో రిలీజ్ అవుతుంది, ప్రేగుల్లోనూ రిలీజ్ అవుతుంది. కానీ ఈ డొపమిన్ అనేది వెల్వెట్ బీన్లో ఎల్ డొపమిన్ రూపంలో ఉందన్నమాట. ఇది ఎంత ఉంటుందంటే వంద గ్రాముల వెల్వెట్ బీన్స్ తీసుకుంటే సుమారుగా ఏడు గ్రాములు ఎల్ డోపమిన్ రూపంలో ఉంటుంది. ఏడు గ్రాములు ఎంత ఎక్కువ ఉందో చూడండి. అదే వైల్డ్ వెరైటీ వెల్వెట్ బీన్ దొరికితే తొమ్మిది గ్రాముల వరకు ఉంటుందట. మనం ఒక ఐదు గ్రాముల పౌడర్ వాడామనుకోండి, అందులో రెండు వందల యాభై మిల్లీగ్రాములు ఎల్ డోపమిన్ రూపంలో వెళుతుంది. మన బ్రెయిన్ ప్రొడ్యూస్ చేసేది five hundred micrograms, four hundred five hundred micrograms అంత సరిపోతుంది. కానీ ఇందులో అంత ఎక్కువ ఉంటుంది. అందుకని ఐదు గ్రాముల పౌడర్ వాడినా రెండు వందల యాభై ఎంజీ ఎల్ డోపమిన్ రూపంలో మనకు వెళుతుంది అనమాట. ఈ ఎల్ డోపమిన్ అనేది వెల్వెట్ బీన్ పౌడర్ వాడినప్పుడు మన లోపలికి వెళ్ళి బ్లడ్లోకి వెళ్ళి బ్లడ్ నుంచి బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ దాటి బ్రెయిన్ సెల్స్లోకి వెళ్ళటం, బ్రెయిన్ సెల్స్లో హైపోథాలమస్ని స్టిమ్యులేట్ చేస్తుంది అనమాట ఎల్ డోపమిన్ వెళ్ళి. ఈ హైపోథాలమస్ని ఎప్పుడైతే స్టిమ్యులేట్ చేస్తుందో ఎల్ డోపమిన్, అది వెళ్ళి పిట్యూటరీ గ్రంథిని యాక్టివేట్ చేస్తుంది. ఈ పిట్యూటరీ గ్రంథి బాగా యాక్టివేట్ అయ్యి ఎల్ డోపమిన్ వల్ల follicle stimulating hormone, luteinizing hormone ఈ రెండు పెరుగుతున్నాయి. ఈ లూటినైజింగ్ హార్మోన్ ఏం చేస్తుంది? లేడిగ్ సెల్స్ ఉంటాయి టెస్టికల్స్లో, లేడిగ్ సెల్స్ని యాక్టివేట్ చేసి టెస్టోస్టిరోన్ ప్రొడక్షన్ పెంచడం ఇట్లాంటి మెకానిజం ద్వారా జరుగుతున్నదని వీళ్ళు రుజువు చేశారని. అంటే మనం వెల్వెట్ బీన్ పౌడర్ని వాడటం ద్వారా మన మెదడులో ఉండే పిట్యూటరీ గ్రంథి యాక్టివేట్ అయ్యి టెస్టోస్టిరోన్ ప్రొడక్షన్ చేసి టెస్టికల్స్లో సెల్స్ని యాక్టివేట్ చేసి టెస్టోస్టిరోన్ పెరిగేటట్టు చేస్తున్నది అనమాట. ఇది మొట్టమొదటి లాభం. ఇక రెండవది, ఈ ఎల్ డోపమిన్ అనేది హ్యాపీ హార్మోన్ కదా. ఈ హ్యాపీ హార్మోన్ ఏం చేస్తుంది? కార్టిజాల్ని తగ్గించేస్తుంది, స్ట్రెస్ హార్మోన్ కార్టిజాల్ని. అందుకని ఎవరైతే వెల్వెట్ బీన్ వాడతారో వీళ్ళకి కార్టిజాల్ హార్మోన్ తగ్గుతున్నది, స్ట్రెస్ లెవెల్స్ బాగా తగ్గుతున్నాయి. ఎప్పుడైతే స్ట్రెస్ లెవెల్స్ బాగా తగ్గాయో, కార్టిజాల్ తగ్గటం, స్ట్రెస్ లెవెల్ తగ్గటం వల్ల స్పర్మ్ ప్రొడక్షన్ ఆటోమేటిక్గా పెరిగిపోతున్నదట. అందుకని హ్యాపీ హార్మోన్ బ్యాడ్ హార్మోన్ తగ్గిస్తుంది కదా. మనకి కోపము, ఆవేశము, స్ట్రెస్, యాంగ్జైటీ వచ్చినప్పుడు కార్టిజాల్ బాగా పెరిగిపోతుంది. ఎప్పుడైతే స్ట్రెస్ పెరుగుతుంది, అందుకని వాళ్ళకి పిల్లలు పుట్టరు, స్పర్మ్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది స్ట్రెస్ పెరిగే కొద్దీ. ఈ హ్యాపీ హార్మోన్ చక్కగా స్ట్రెస్ హార్మోన్ కార్టిజాల్ని తగ్గించేస్తున్నది. దానివల్ల ఆటోమేటిక్గా స్పర్మ్ ప్రొడక్షన్ ఆటోమేటిక్గా పెరిగిపోతున్నది. ఇక మూడవది, లివర్ నుంచి గ్లూటాథియోన్ ప్రొడక్షన్ పెరిగేటట్టు, అట్లాగే సూపర్ ఆక్సైడ్ డిస్మ్యూటేజ్ బాగా పెరిగేటట్టు, అలాగే కెటలేజ్ అనే ఎంజైమ్ బాగా పెరిగేటట్టు ఎల్ డోపమిన్ చేస్తున్నదట. ఈ మూడు పెరగటం వల్ల మరి స్పర్మ్ సెల్స్లో ఉండే డిఎన్ఏ చక్కగా రిపేర్ అయ్యి డిఎన్ఏ హెల్దీగా తయారవుతున్నదంట. స్పర్మ్ సెల్స్లో ఉండే డిఎన్ఏ డ్యామేజ్ అవ్వకుండా కాపాడటానికి, డిఎన్ఏ హెల్దీగా ఉండటానికి ఈ మూడు బాగా ఉపయోగపడుతున్నాయి. వెల్వెట్ బీన్ ద్వారా ఎల్ డోపమిన్ అందించటం ద్వారా ఈ మూడు బెనిఫిట్స్ వస్తున్నాయని వీళ్ళ పరిశోధనలో తేలింది. ఏవి ఎంత పెరుగుతున్నాయి అని ఇక్కడ పర్సంటేజ్ ఇచ్చారు అంటే, ఈ టెస్టోస్టిరోన్ అనేది ముందుగా నార్మల్గా ఉన్న వారికి, సహజంగా టెస్టోస్టిరోన్ నార్మల్గా ఉన్న వారికి ఈ ఐదు గ్రాముల వెల్వెట్ బీన్ పౌడర్ ఇవ్వటం వల్ల ఇరవై ఏడు పాయింట్ నాలుగు పర్సెంట్ వీళ్ళకి టెస్టోస్టిరోన్ నార్మల్గా ఉన్న వారికి ఇంక్రీజ్ అయింది. అలాగే లో స్పర్మ్ ఉన్న వారికి కూడా టెస్టోస్టిరోన్ ఇంకా తక్కువ ఉంటుంది కదా, వాళ్ళకి ముప్పై తొమ్మిది పర్సెంట్ పెరిగింది టెస్టోస్టిరోన్ లో స్పర్మ్ ఉన్నవారికి. బ్యాడ్ మోటిలిటీ ఉన్నవారికి కూడా టెస్టోస్టిరోన్ తక్కువ ఉంటుంది సహజంగా, అలాంటి వారికి కూడా ముప్పై ఎనిమిది పర్సెంట్ వాళ్ళకి పెరిగిందనమాట. ఈ మూడిట్లో ఇంత మార్పు వచ్చిందనమాట. ఇక కార్టిజాల్ హార్మోన్ వెల్వెట్ బీన్ ఐదు గ్రాములు రోజు వాడేసరికి నార్మల్గా ఉన్న వారికి కూడా, టెస్టోస్టిరోన్ నార్మల్గా ఉన్న వారికి కూడా కార్టిజాల్ ట్వంటీ సెవెన్ పర్సెంట్ వీళ్ళకి తగ్గింది. అలాగే లో స్పర్మ్ ఉన్న వారికి కార్టిజాల్ అనేది ఎయిటీ వన్ పర్సెంట్ తగ్గింది. జనరల్గా స్పర్మ్ ఎవరికైనా లోగా ఉందంటే వాళ్ళలో కార్టిజాల్ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి కార్టిజాల్ ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ తగ్గించగలిగింది velvet bean, eighty one percent వాళ్ళకి తగ్గింది. ఇక మూడవది బ్యాడ్ మొటిలిటీ. మొటిలిటీ తక్కువ ఉన్న వారికి, మొటిలిటీ సరిగా లేని వారికి కార్టిజాల్ హార్మోన్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి ఇట్లా తగ్గటానికి. కాబట్టి అలాంటి వాడిలో కార్టిజాల్ యాభై ఐదు పర్సెంట్ తగ్గింది. ఈ రకమైన ఫలితాలు అంటే చూడండి, హాని కలిగించే కార్టిజాల్ హార్మోన్ బాగా తగ్గించేయటం ఇంతంత పర్సంటేజ్ ఈ ముగ్గురికి ఇట్లా తగ్గింది. అలాగే మొటిలిటీ తక్కువ ఉన్న వారికి మొటిలిటీ పెరగటానికి, స్పామ్ కౌంట్ పెరగటానికి, అట్లాగే టెస్టోస్టిరోన్ పెరగటానికి వీళ్ళందరికీ ఇట్లా బాగా ఉపయోగపడిందని రుజువైందనమాట. కాబట్టి మగవారందరూ తప్పనిసరిగా ఈ రోజుల్లో వయసులో ఉన్న పిల్లల నుంచి తక్కువ ఉన్న వారికి కూడా ముందు నుంచి పెడితే పెరుగుతుంది, నార్మల్ ఉన్న వారికి పెడితే ఇక తగ్గకుండానూ ఉంటుందని కూడా ఇక్కడ రుజువైంది కదా. నార్మల్ ఉన్నవారికి కూడా బెనిఫిట్ వస్తున్నది. అందుకని స్టడీ అలా కూడా చేశారు. అందుకని పిల్లలకి వెల్వెట్ బీన్ పౌడర్ని ఒక ఐదు గ్రాములు కనుక రోజు నాలుగైదు గ్రాములు కనుక ఇంత స్పూన్లో తేనె కలిపిచ్చేసి కనుక నాకిచ్చేయచ్చు. ఆ పౌడర్ వేసుకుని స్పూన్లో తేనె కలిపి తీసేసుకుంటే అయిపోతుంది. అంటే వేపేసరికి కొద్దిగా బాగుంటాయి, దోరగా వేపాలి. వెల్వెట్ బీన్స్ని బాగా ఉడకబెట్టి తింటే ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ వేడి చేసినప్పుడు ఎల్డోపమిన్ పోతున్నది అని ప్రేగులు థర్టీ పర్సెంట్నే గ్రహించుకుంటున్నాయని, ఆ ఉన్న కొద్దిగా దాంట్లో థర్టీ అబ్జార్బ్ అవుతున్నదట. అందుకని ఉడకబెట్టినప్పుడు ఎక్కువ హై హీట్కి గురి చేసినప్పుడు వెల్వెట్ బీన్లో ఉండే ఎల్డోపమిన్ డ్యామేజ్ అవుతున్నదని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ వెల్వెట్ బీన్ సుమారుగా కేజీ ఆరు వందల రూపాయలకి లభిస్తూ ఉంటుంది. మనం తెప్పించుకుని మరి టెస్టోస్టిరోన్ పెరగటానికి, స్పర్మ్ కౌంట్ పెరగటానికి, మొటిలిటీ పెరగటానికి, స్ట్రెస్ హార్మోన్ కార్టిజాల్ తగ్గి హ్యాపీ హార్మోన్ డోపమిన్ మనలో పెరగటానికి ఈ వెల్వెట్ బీన్ పౌడర్ ఇంత బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి వాడుకుంటే మంచిదని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.